Swapnalok entertainment C E O ఒక్క మాట మాట్లాడకుండా కలవకుండా కాంట్రాక్ట్ ఓకే చేశాడా? How is it possible అని గట్టిగా అరిచాడు స్వరూప్. దానికి సమాధానంగా అఖిల, మేబీ ఆయన నేను వెళ్లకముందే నేను డీల్ చేసిన కాంట్రాక్ట్స్ తెప్పించుకుని చూసి ఉంటారు, ఖచ్చితంగా నా సామర్థ్యం మీద నమ్మకంతోనే ఇచ్చుంటారు అన్నది. దానికి స్వరూప్ వెటకారంగా, అంత గొప్పవి నువ్వేం చేశావో, తనకి నీ కంపెనీ పొజిషన్ తెలిస్తే తనే కాదు ఎవరైనా ఓకే అంటారా అని అవమానిస్తూ తనకి గుచ్చుకునేలాగా అంటాడు. స్వరూప్కి తనని కాదని అఖిలకి ఓకే చెప్పడంతో ఒల్లంతా తనపై అసూయ పెంచుకున్నాడు. అఖిల సైలెంట్ అయిపోయింది. ముక్తాదేవి ముందు ఎందుకులే అని మౌనంగా ఉండిపోయింది అఖిల. అసలేం జరిగి ఉంటుందో నేను చెప్తా. ఆ కొత్తగా వచ్చిన సీఈఓకి మూడ్ స్వింగ్స్ దారుణంగా ఉన్నాయనుకుంటా. నేను వెళ్ళినప్పుడు డిస్టర్బ్ మూడ్లో ఉన్నాడు. అందుకే నన్ను వెళ్ళిపోమ్మన్నాడు. నిన్నటి దానికి ఫీలై ఈరోజు నీతో మాట్లాడకుండా కాంట్రాక్ట్ మీద సైన్ చేశాడు. ఇది నీ క్రెడిట్ కాదు, నాది. వాడుసే గ్రానీ అని అంటాడు స్వరూప్. ఎప్పుడూ స్వరూప్కి సపోర్ట్ చేసే ముక్తాదేవి ఈసారి కూడా you are right Swaroop, ఈ సక్సెస్లో నైంటీ పర్సెంట్ క్రెడిట్ నీదే అంటుంది. అఖిల తన మాటకెదురు చెప్పకుండా అయినా ఇందులో తను ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదని టేబుల్ దగ్గరికి వచ్చేసింది. రీసెంట్గా స్వప్నలోక్ మీడియా రేష్మా అనే ఆర్టిస్టుతో సైన్ చేసింది. తనతో ప్యాకేజ్ విషయంలో నెగోషియేట్ చేసి మన కంపెనీకి ప్రాఫిట్ వచ్చే విధంగా ట్రై చేస్తాను అన్నాడు. నువ్వు ఏదైనా చేయగలవు స్వరూప్. ముక్తాదేవి మాటలకు పొంగిపోయి గైస్ విక్టరీ నాదే, పార్టీ నాదే అని అందరి ముందు గొప్పగా చెప్పి వెయిటర్ని పిలిచాడు. మీ రెస్టారెంట్లోని కాస్ట్లీ వైన్ సర్వ్ చేయి, ఎవరూ డిసప్పాయింట్ అవ్వకూడదు అని వెయిటర్కి ఆర్డర్ వేశాడు స్వరూప్. ఒక్కో వైన్ బాటిల్ కాస్ట్ లక్షల్లో ఉంటుంది సార్ అని తను చెప్పగానే తన ఈగో దెబ్బతిని పట్టరాని కోపంతో రేట్ గురించి నాకే చెప్తున్నావా, మూసుకొని చెప్పింది చెయ్ అని కసురుకున్నాడు. ఆ మాటలకు భయపడుతూ వెళ్లిన వెయిటర్ పది నిమిషాల్లో అందరికీ సప్లై చేశాడు. వైన్ బాటిల్ పైకి లేపి రేపట్నుండి కొత్త జర్నీ స్టార్ట్ చేయబోతున్నాం, ఎంజాయ్ the party అంటూ అనగానే మిగిలిన వాళ్ళు కూడా వైన్ గ్లాస్ పైకి లేపి అతనికి టోస్ట్ ఇచ్చారు. Thank you Swaroop, నీ వల్ల వరల్డ్ కాస్ట్లీ వైన్ టేస్ట్ చేస్తున్నాం అని పార్టీలో ఒక వ్యక్తి అన్న మాటలకు స్వరూప్ ప్రౌడ్గా ఫీల్ అయి let's enjoy అంటూ అక్కడ ఉన్న సాగర్ వైపు చూశాడు. తన చేతిలో గ్లాస్ కనపడకపోవడంతో ఈ ఛాన్స్ మళ్ళీ రాదు, ఈ వైన్ కాస్ట్ నీ డొక్కు స్కూటర్ కన్నా ఎక్కువే అని అంటాడు. ఆ మాటలకి అక్కడున్న వాళ్ళు నవ్వుతారు. పార్టీ మేనర్స్ తెలియదా, ఎవరైనా చెప్పాలా, వెళ్ళి గ్లాస్ తీసుకునిరా అని అంది అఖిల. డ్రింక్ చేయమని చెప్పే భార్యని నిన్నే చూస్తున్నా, thank you darling, కాకపోతే డ్రింక్ చేశాక నిన్నేమైనా చేశానని నా భయం అని రొమాంటిక్గా అంటాడు. అబ్బచ్చా అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సాగర్ నవ్వుకుంటాడు. రెండు గంటల పాటు తాగుతూ ఎంజాయ్ చేసిన తర్వాత వెయిటర్ సార్ మీ బిల్ అని ఇవ్వబోతుంటే స్వరూప్ వ్యాలెట్ తీసి కార్డు చూపిస్తూ, ఇదేంటో తెలుసా, మిలీనియర్స్ దగ్గర మాత్రమే ఉండే గోల్డెన్ కార్డ్, నా డబ్బుతో నిన్ను నిలబెట్టి కొనేయగలను, టెగిట్ అంటూ కార్డు వెయిటర్ ముఖంపై విసిరాడు. కార్డు స్వైప్ చేసి మరుక్షణంలో రిటర్న్ ఇస్తూ, సార్ ఇందులో బిల్ పే చేయడానికి సరిపడే మనీ లేదు అని చెప్పాడు వెయిటర్. అందరి ముందు ఆ మాట అనేసరికి తన కాలర్ పట్టుకుని, ఏంట్రా ఏం వాగుతున్నావ్ అంటాడు కోపంగా. నేను నిజమే చెప్తున్నా సార్, కార్డులో బ్యాలెన్స్ లేదు, మీ bill amount five crore sir అని భయపడుతూ చెప్పాడు. ఆ మాట వినగానే స్వరూప్కి మత్తు వదిలిపోయింది. What, five క్రోరా? మేమేమన్నా బంగారం కరగదీసుకుని తాగామా? అంత కాస్ట్ ఎందుకయింది అని అడిగాడు. మా కస్టమర్స్ కోసం హండ్రెడ్ ఇయర్స్ కింద తయారైన వైన్ బాటిల్స్ ఉన్నాయని మీకు ముందే చెప్పాను, కాస్ట్లీ వైన్ అని. ఒక్కో బాటిల్ కాస్ట్ టెన్ ల్యాక్స్. మీ అందరికీ ఫిఫ్టీ బాటిల్స్ సర్వే చేశాం, టోటల్ ఫైవ్ క్రోర్స్ సార్ అని అనగానే స్వరూప్ మైండ్ బ్లాక్ అయింది. త్వరగా ఏదో ఒకటి చేసి అందరి ముందు పరువు కాపాడుకోవాలి అని తనని తాను కవర్ చేసుకున్నాడు స్వరూప్. వన్ క్రోర్ కన్నా ఎక్కువ అవ్వదు అని పార్టీ బిల్ ఈజీగా పే చేయొచ్చని అనుకున్నాడు. అరే స్వరూప్, ఏంట్రా నీ ఓవర్ కాన్ఫిడెన్స్? నిన్నే కదా fifteen crores office funds Varun గాడి కంపెనీలో ఇన్వెస్ట్ చేశావు. సిచ్యుయేషన్ కంట్రోల్ తప్పుతుందని వెయిటర్పై అరుస్తూ, మాలాంటి డబ్బున్న వాళ్ళని చూస్తే డబ్బులు ఎలా లాగాలా అని చూస్తుంటారు, ముందు మీ బాస్ని పిలు అని ఆవేశంతో చెప్పాడు. నా స్టాఫ్తో మిస్బిహేవ్ చేస్తావా, ఎంత ధైర్యం నీకు అని పవర్ఫుల్ వాయిస్ వినపడేసరికి అక్కడి వాళ్ళంతా అలర్ట్ అయ్యారు స్వరూప్తో సహా. స్వరూప్ని పార్టీలో గద్దించిన గొంతు ఎవరిది? అక్కడ జరగబోయే పరిణామాలు కథని ఏ మలుపు తిప్పబోతున్నాయి? వింటూనే ఉండండి కింగ్ మీ పాకెట్ ఎఫ్ఎంలో.